హాయ్ అండి. బోటి కూర ఎందరికి ఇష్టమో కామెంట్ చేయండి. బోటి కూర అయితే చాలా బాగుంటుందండి. బోటి క్లీనింగ్ కష్టమని చాలామంది వండరండి, కానీ బోటి క్లీనింగ్ కూడా చాలా ఈజీయేనండి. బోటి క్లీనింగ్ ఫుల్ వీడియో అయితే ఈజీ ప్రాసెస్లో మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. బోటి కూర కోసం అయితే ముందు బోటీని క్లీన్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్నగా చూపిస్తాను, పెద్ద వీడియో మన ఛానల్లో ఉంది. ఇక్కడ పేగులు ఉంటాయి కదండి, వాటిని ఉడకబెట్టుకొని ఇలాగా ఒక సన్నది చీపురు పుల్ల ఒకటి తీసుకుని ఇలా చీరుకోవాలండి. లోపల గడ్డి గట్ట ఉంటుందండి, అదంతా కూడా పోతుంది. చాలామంది తలకి కోసుకుంటారండి, అలా కోసుకోకూడదు. ఇలా చీరుకుని పిసికి పిసికి కడగాలండి, అప్పుడే నీట్గా ఉంటుంది బోటి. చూసారు కదా, ఇలా నీట్గా కొంచెం వరకు కడుక్కోవాలండి బోటీని. ఇలా నీట్గా నీళ్ళతోటి శుభ్రంగా 4-5 సార్లు అయినా కడగాలండి. బోటి కాబట్టి చాలాసార్లు కడగవలసి వస్తుందండి. తర్వాత ఇలాగ నీట్గా కడుక్కున్న తర్వాత రాళ్ళ ఉప్పు పసుపు వేసి మళ్ళీ ఒకసారి కడగాలండి. చూసారా బోటి ఎంత నీట్గా క్లీన్గా వచ్చేసిందో. ఇలా కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు వేసుకోవాలండి. ఇలా కళ్ళుప్పును పసుపు వేసి నీట్గా కడుక్కోవాలండి. వీడియోలో చూపించినట్టు నీట్గా కడుక్కున్న తర్వాత మళ్ళీ 2 సార్లు మంచినీళ్ళతో కడిగితే సరిపోతుంది. ఇక్కడ నేను ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఒక అర కేజీ ఉల్లిపాయల దాకా తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఒక 10-15 తీసుకున్నానండి. అల్లం కూడా ఇలా తీసుకుని నీట్గా కడుక్కోవాలండి. ఇలా శనికాల్లో నూరుకుంటే మంచిదండి, టైం ఉన్నప్పుడు. కొంచెం ఖాళీగా ఉందని నేనైతే నూరుతున్నానండి. మా అమ్మగారు అయితే అసలు ఒప్పుకోరండి మిక్సీలో వేస్తానంటే. శనికాలం ఉంది కదా నూరుకోండి అంటూ ఉంటుందండి. అలా నలిగిపోయిన తర్వాత మసాలా కూడా వేసి నూరుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లోది గట్ట గట్ట మసాలా అల్లం కానీ వాడకూడదండి. అలా వాడితే మనకి గ్యాస్ గట్ట పట్టేస్తూ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో ఇవి వాడుకోకుండా ఉంటేనే మంచిదండి. ఇలా శనికాయలు లేకపోతే అప్పటికప్పుడు మిక్సీలో అన్నా రుబ్బుకుంటే మంచిదండి. ఇలా మొత్తం అంతా కూడా మెత్తగా నలిగిపోయేదాకా కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తగా నలిగిపోయే వరకు నూరుకోవాలండి. చూసారా, మెత్తగా నలిగిపోయింది. ఇలా నలిగిపోయిన తర్వాత తీసుకుని ఒక గిన్నెలో పెట్టేసుకోవడమేనండి. మీరు అప్పటికప్పుడే నూరిన అల్లం మసాలాతో కూరగానే వండారంటే కూర కూడా టేస్ట్ కూడా బాగుంటుందండి ఫ్రిడ్జ్లో కన్నా. ఇలా అల్లం మసాలా కూడా మనకైతే రెడీ అయిపోయిందండి. నేను ఇంకా వేరే వేరే పౌడర్లు అయితే ఏమీ వేయనండి.
ఇలా గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని గిన్నె వీటైన తర్వాత నూనె పోసుకుని మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత కళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ కళ్ళుప్పు దీంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కళ్ళుప్పు బాగా కరిగిపోయిన తర్వాత పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలండి. పసుపు కూడా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకున్నాను. చాలా బాగుంటుందండి కూర అయితే. ఇలా నూనె అయితే పైకి తేలుతూ ఉండాలండి. ఇలా వేగితే సరిపోతాయి ఉల్లిపాయలు. ఇలా వేగిన తర్వాత పక్కనే ఉడికించుకుంటూ ఉన్నానండి. బోటిని కొంచెం ఉడికించుకుంటే మంచిది. ఆ ఉడికించుకున్న బోటిని అయితే ఉల్లిపాయలు వేసేసానండి. ఒక నిమిషం ఫ్రై చేస్తే సరిపోద్దండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది బోటి అనేది. మనం ఉడికించాం కాబట్టి ఇలా వేగితే సరిపోయిందండి. తర్వాత కారం చూసుకుని వేసుకుని ఇలా చూసుకుని వేసుకోవాలండి కారం. ఇలా నీళ్ళు పోసుకున్నానండి. కూర అయితే మా నాన్నగారు వండారండి, చాలా బాగా వండుతారండి మా నాన్నగారు కూర అయితే. మీకు కూడా మీ నాన్నగారు వండిన కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా నీళ్ళు మునిగే వరకు పోసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు తీసుకుని నానబెట్టుకున్నానండి. ఇలా ఒక 50 గ్రాముల చింతపండు నానబెట్టుకుంటే మనకు సరిపోతుంది. కడిగి మనకి కూర అయితే ఇలా దగ్గరికి వచ్చేసింది, చూసారు కదండి. నూనె కూడా పైకి తేలుతుంది. మనకి ఇలా అయితే సరిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం దీంట్లో చింతపండు పులుపు పోసుకోవడమేనండి. చింతపండు పులుపు అనేది చిక్కగా పోసుకోవాలండి, మరీ పలచగా పోసుకోకూడదు. ఎందుకంటే ఇది పులుసులాగా ఉంటే బాగోదండి కూర. ఇలా చింతపండు పులుపు అనేది పోసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలండి కూర అంతా కూడా. ఇలా చివరిలో మనం నూరుకుని పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలా వేసుకోవడమేనండి. కూర అయితే చాలా బాగా తయారైందండి. చూసారా, టేస్ట్ అదిరిపోయిందండి. ఇలా దించేసుకుని అన్నంతో కానీ వేడివేడి అన్నంతో చాలా బాగుంటుందండి. రాగి సంగటితో కానీ చాలా బాగుంటుందండి. ఇంకోసారి రాగి సంగటితో చూపిస్తాను కూర. రాగి సంగటితో అయితే ఇంకా బాగుంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.